tollywood కోలీవుడ్ లో యూనివర్స్ ట్రెండ్ బాగా నడుస్తోంది. మన తెలుగులో young talented director Sailesh Kolanu direction లో వచ్చిన మొదటి సినిమా hit. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డీసెంట్ hit అందుకోగా దీనికి కంటిన్యూగా hit two, hit three సిరీస్లు వస్తున్నాయి. అలానే sailesh kolanu hit series లో పది పార్ట్స్ కి తగ్గట్టుగా నా దగ్గర స్క్రిప్ట్స్ రెడీగా ఉన్నాయి అని ఓ సందర్భంలో తెలిపాడు. ప్రస్తుతం నాని hit three సినిమాలలో నటిస్తున్నాడు. అలానే తన లైనప్ లో మరో రెండు సినిమాలు ఉన్నాయి. తాజాగా నానికి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తుంది. అదేంటో తెలియాలంటే అసలు మ్యాటర్లోకి వెళ్లిపోవాల్సిందే. నా రూటే సపరేటు అంటున్నాడు natural star nani. కంటెంట్ సినిమాలతో వైవిధ్యమైన పాత్రలు చేస్తూ ఎప్పటికప్పుడు తనను తాను కొత్తగా ఆవిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. నాని ఒక యాక్టర్ గానే కాకుండా నిర్మాతగా కూడా సక్సెస్ అందుకుంటున్నాడు. ఇక నాని తన సినిమా విషయంలో ఎప్పటికప్పుడు జానర్స్ చేంజ్ చేస్తూ ప్రేక్షకులకు కొత్తదనాన్ని చూపిస్తున్నాడు. ప్రస్తుతం natural star Nani full speed మీద ఉన్నాడు. నాని చేతిలో బ్యాక్ టు బ్యాక్ వరుస సినిమాలు లైనప్ లో ఉన్నాయి. హిట్ సిరీస్ కి సీక్వెల్ గా రాబోతున్న hit three సినిమాలో నాని నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ఇక రీసెంట్ గా hit three teaser release చేయగా ప్రేక్షకుల్లో అద్దరిపోయే రెస్పాన్స్ వచ్చింది. టీజర్ లో నాని మాస్ ఎలివేషన్స్ కు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. Hit three cinema పూర్తి కాగానే నాని శ్రీకాంత్ ఓదెల సినిమాకు షిఫ్ట్ అవుతాడు. నాని శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ లో వచ్చిన దసరా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. ఈ కాంబినేషన్ లో సెకండ్ మూవీ అనౌన్స్ అవ్వగానే ప్రేక్షకుల్లో ఈ సినిమా మీద అంచనాలు భారీగా పెరిగాయి. సాధారణంగా డైరెక్టర్లు తమ యూనివర్స్ లను క్రియేట్ చేసి ఆ యూనివర్స్ లో హీరోలను ప్రవేశపెట్టి డిఫరెంట్ కంటెంట్ అలాగే కొత్త ఐడియాస్ ను ప్రేక్షకులకు చూపిస్తూ వారి నుంచి మంచి స్పందన పొందుతారు. హిట్ సిరీస్లలో భవిష్యత్తులో మరికొద్ది మంది హీరోలు కనిపించనున్నారు. అలాగే the Paradise లో కూడా పలు స్టార్ హీరోల ప్రస్తావన ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా నాని తన కొత్త ప్రాజెక్టులతో ఎప్పుడూ కొత్త ఛాలెంజ్లను తీసుకుంటూ ఇతర హీరోలను ప్రోత్సహించి తన కెరీర్ ను మాత్రమే కాదు పాన్ ఇండియా మార్కెట్ ను కూడా విస్తరించుకుంటున్నారు. నాని ఈ జనరేషన్ లో కెరీర్ ను అత్యంత ప్రణాళికలతో నిర్మించుకుంటున్న హీరోగా ఇండస్ట్రీలో చాలా ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంటున్నాడు. ఫైనల్ గా నాని హిట్ త్రీతో పాటు the Paradise universe లో మరిన్ని సినిమాలు చేస్తూ ముందుకు వెళ్లాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA channel ని సబ్స్క్రైబ్ చేయండి.